Hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు డోరా కేక్ చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్దాం. ఒక కప్పు మైదా, మైదా కానీ పూరి పిండి కానీ వాడచ్చు. Milk powder, sugar, sugar powder అండి. ఒక spoon baking soda, baking soda అయినా వేసుకోవచ్చు, వంట సోడా అయినా వేసుకోవచ్చు. వన్ స్పూన్ తేనె. ఇందులో హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి, కానీ నా దగ్గర లేదండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. దీనికి సరిపడా మిల్క్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ గ్లాస్ తోటి టూ గ్లాసు మిల్క్ పడ్డాయండి. ఇప్పుడు డోరా కేక్స్ రెడీ చేసుకుందాం. ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి డిష్యూ పేపర్తో అంతా క్లీన్ చేసుకోవాలి. ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక గరిటెతో ఇలా వేసుకోవాలి. దీన్ని మనం స్ప్రెడ్ చేయకూడదు. ఇది సిమ్లో పెట్టి దీన్ని ఉడకనివ్వాలి. దీని మీద మూత పెట్టుకుందాం. ఒక టూ మినిట్స్ అలా దీన్ని ఉడకనిద్దాం. ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇలా తీసేసి ఉల్టా కూడా ఒక నిమిషం హీట్ అవ్వనివ్వాలి. ఈ కలర్ వస్తుంది చూడండి. ఇలా వెనకాల ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి వేసుకుందాం. అన్నీ ఈక్వల్గా వేసుకోవాలి. ఇది మొత్తం సిమ్లోనే ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, ప్లస్ గట్టిగా వస్తాయి. ఉడికిందో లేదో చూసుకుందాం. ఇది కూడా వెనకాల ఒకసారి తీసేద్దాం. నేను తీసుకున్న క్వాంటిటీకి సిక్స్ డోరాస్ వచ్చాయండి. ఇప్పుడు దీనికి కేక్ రెడీ చేసుకుందాం. ఈ చాక్లెట్ సిరప్ దీని మీద స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక డోరాని దీని మీద ఇలా పెట్టేసేయాలి. ఇలా మిడిల్లో కట్ చేసుకోవాలి. మా డోరా కేక్స్ రెడీ అయిపోయాయండి. ఇవి పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.